బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ అప్పటి మంత్రి హరీష్ రావు గారి కృషి అందరికి తెలిసిందే. ఈ ఎర్ర చెరువు కానీ, కోమటి చెరువు కానీ, ట్యాంక్ బండ్ విధంగా ఎలా ఉండాలనేది ప్రభుత్వ ఆదేశానుసారం మనం మంచి అభివృద్ధి చేసుకున్నాము. ప్రతి వార్డును మనము సిద్దిపేటను డెవలప్ చేసుకోవాలి, తెలంగాణను డెవలప్ చేసుకోవాలని చెప్పే పెద్ద సారు ఆదేశానుసారం మన తెలంగాణ డెవలప్ అవుతుంది కాబట్టి మనం అందరినీ సమానంగా చూడాలని ఆయన అడుగుజాడలను నడిచిన వ్యక్తి హరీష్ రావు. ఈ సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ప్రతి పల్లెటూరు తీసుకొని, ప్రతి మున్సిపల్ వార్డు తీసుకొని, మెదక్ జిల్లాలనే కానీ ఏడన్నా కానీ టెంపుల్ కానీ, చెరువులు కానీ, రోడ్లు, మన డ్రైనేజీ, డబల్ బెడ్రూమ్లు, సీసీ రోడ్లు, వాళ్ళ ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ఏమేమి అవసరం ఉన్నాయని చెప్పి అప్పటి మంత్రి అప్పుడు మంచి నిధులు తేవడం జరిగింది. మేము దాన్ని వినియోగించినాం ప్రజల సౌకర్యార్థం. అది పోయి సిద్దిపేట మున్సిపాలిటీకి సంబంధించి నిన్న కూడా ఎజెండాలో మేము పెట్టినాం, అందరు కౌన్సిలర్లకు సమానంగా పెట్టాలి, ప్రతి వార్డులో పెట్టినాం. నిన్న ముప్పై ఇరవై నాలుగు అంశాలు ఆమోదించినాక కూడా బతుకమ్మ కుంట, గణపతి కుంట అనేది అప్పుడే వచ్చి నాకు టేబుల్ ఎజెండాల మా కుంటకు ఆ మెట్లు కావాలి అని అంటే, సరే కమిషనర్ సాబ్ అది మనము తక్షణము గౌరవ కౌన్సిలర్ అడిగిండు కాబట్టి తక్షణం పెట్టేసేయాలి అనగానే అట్లా ఒక నాలుగైదు అంశాలు, అంటే మాకు నిబంధనలు ఉన్నాయి టేబుల్ ఎజెండా పెట్టుకునేది, ఆ నాలుగైదు ఏవైతున్నాయో అవి కూడా చేర్చి ముప్పై అంశాలను మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాం. అలా ఒక కౌన్సిలర్ లేచి మీరే మీ దోస్తాన్లో పెట్టుకున్నట్టు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకుర్రు అని గౌరవ కౌన్సిలర్ అడిగితే, అన్ని వార్డులకు సంబంధించిన మీకు ఇప్పుడు ఏ వార్డులో ఎంత వర్క్ అయింది, ఏ ఏ వార్డుల ఇప్పుడు వాళ్ళు ఎవరైతే అడిగిరో ఆ వార్డుకు సంబంధించిన అన్నీ ఉంటాయి. దయచేసి డెబ్బై డెబ్బై ఐదు లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయల దాకా కూడా వర్కులు జరిగినాయి. అవుట్కట్స్ ఏరియాలను కూడా మెర్జ్ అయినప్పుడు వాళ్ళను ఖచ్చితంగా ఆ గ్రామాలను మనం డెవలప్ చేసుకోవాలని చెప్పి ఎక్కువ నిధులు ఇవ్వడం జరిగింది. మనము స్టేట్ లెవెల్లో, ఇండియా లెవెల్లో ఇరవై నాలుగు అవార్డులు కొట్టుకున్నాం. రోజు పొద్దుగాల కౌన్సిలర్లం లేచి ఒక గంట సేపు పబ్లిక్ ఎట్లా చెత్త సేకరణ చేస్తున్నాం, మీరు సహకరించాలనంటే సిద్దిపేట ప్రజలను కడుపులో పెట్టుకొని చదువుకోవాలని చెప్పి మంత్రి కూడా మోరీలు తీసే దగ్గర చెత్త తీసిండు అప్పటి మంత్రి హరీష్ రావు సార్. మాకు సంబంధించి మాకున్న సమాచారం వాళ్ళు చేసే అవినీతి ఏమున్నదో ఏం కథనో మీ అందరికీ ఎరికే పేపర్లలో వస్తుంది. వాళ్ళకు తగిన శాస్తి ప్రజలే బుద్ధి చెప్తారు వచ్చే ఎలక్షన్లల్లో. దయచేసి మీ ప్రెస్ ద్వారా కూడా చెప్తున్నా, మీ సూచనలు మేము వింటాం. పలానా దగ్గర వర్క్ ఉన్నది, ఇప్పుడు అదే డబల్ బెడ్రూమ్ ఉన్నది, డబల్ బెడ్రూమ్లు గన్ని ఇచ్చినాం సార్ మేము.
అప్పుడు. మరి అవి చిన్న చిన్న రిపేర్లు అవుతున్నాయి, దానికి ఫండ్స్ పెట్టి చేద్దామని మంత్రికి ఉండాలి కదా, ఈ కౌన్సిలర్ల కన్నా ఉండాలన్నా వద్దా? అలా దళితులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, నిరుపేదలు, వాళ్ళకి ఇచ్చినాం. అక్కడ సౌకర్యాలు అప్పుడు మంచి ఉన్నాయి, నడుస్తూనే ఉన్నది. మా మున్సిపాల్కి సంబంధించి గణేష్ చవితి మాత అమ్మవారు పెడతారు, ఇంకా అదేవిధంగా కోమటి చెరువుల దాని నిమజ్జనం కొరకు ఎర్ర చెరువుల చుట్టుపక్కల ఉన్న ప్రతి చెరువుల నిమజ్జనానికి మేము టెండరు ఇదేంది కౌన్సిల్ పెట్టడం జరిగింది. దాన్ని టెండర్ ద్వారానే ఆ పని చేస్తాము. ఏడ ఏలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మీ ద్వారా కూడా మాకు సమాచారం ఇస్తే మేము తక్షణము ఆ వార్డుకు సంబంధించి ఆ కౌన్సిలర్ కానీ ఆ వార్డు ఆఫీసర్ కానీ మా మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు గారి ఆధ్వర్యంలో మరియు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారి కృషితోని మేము ముందుకు పోతున్నాం. ఈ డెవలప్మెంట్ ఫండ్స్ అని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇలా చూడండి, కాంగ్రెస్ కౌన్సిలర్లకు సంబంధించి యాభై యాభై లక్షలు పెట్టింది. అదే ఈ ఇతర కౌన్సిలర్లు అందరికీ పదిహేను లక్షలు, ఇరవై లక్షలు. ఉన్న బడ్జెట్ లేదని అంటారు, ఏదో అని అంటారు. మరి ఉన్నదాన్ని అడ్జస్ట్ చేయాలి కదా. వీళ్ళు అవినీతి చేస్తే, వీళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తుంటే కళ్ళు మూసుకొని చూసుకుంటాము మేము. సిద్దిపేటలో కౌన్సిల్ తరఫున పోటీ చేయని, మా మీద కాంగ్రెస్ వాళ్ళు చేయని, బీజేపీ వాళ్ళు చేయని, ఇంకా ఏ పార్టీలలో చేయని. ఇక బీజేపీ విషయానికి వస్తే బీజేపీ రోడ్లకు పైసలు ఇచ్చినాం మేము, ప్రధానమంత్రి నుంచి ఇవి తెచ్చినాం అవి తెచ్చినాం అని అంటారు. కానీ మరి సిద్దిపేటకు తెచ్చిన దాని మీద వాళ్ళు శ్వేతపత్రమో ఏదైనా విడుదల చేస్తే మాకు చాలా సంతోషం. మా మున్సిపాలిటీకి ఏమిస్తున్నారు? అమృత్ సిటీ కింద అప్పటి గవర్నమెంటు మన హరీష్ రావు ప్రోద్బలంతో, అప్పటి మా కౌన్సిల్తోని ఇప్పుడు మనం పైప్ లైన్లు కానీ అవి కానీ ఇవి ఇవన్నీ ఫండ్స్ ద్వారా తెచ్చుకొని డెవలప్ చేస్తున్నాం. మరి ఇంకేమన్నా కావాలనా అని కేంద్ర మంత్రులు ఇప్పుడు ఉన్నారు, వాళ్ళు ఎందుకు అడుగుతలేరు సిద్దిపేటకు సంబంధించి? తెలంగాణకు ఒక్కడే పెద్ద మనిషి కేసీఆర్ తప్ప ఈ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు ఎవ్వరు ఆలోచించరు. రోడ్లకు కానీ మోరీలకు కానీ చెరువులకు కానీ ప్రతి ఒక్క దానికి బీఆర్ఎస్ గవర్నమెంటే పునాది వేసింది, దాన్ని పూర్తి చేస్తుంది. దాన్ని మళ్ళా గవర్నమెంట్ వచ్చినాక సిద్దిపే సిద్దిపేటే కాదు తెలంగాణ ప్రజలందరికీ సకల సౌకర్యాలు కల్పించి వాళ్లకు ఎప్పటికీ అందుబాటులో ఉండడానికి మా సిద్దిపేట కౌన్సిల్ తరఫున, మా పార్టీ తరఫున, ప్లస్ సిద్దిపేట ప్రజల తరఫున మీ మీడియా ద్వారా అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే ఇంకోటి ఫస్ట్ వార్డుకు సంబంధించి నిన్న పూజల హరికృష్ణ ఈ కాంగ్రెస్ ఇన్ఛార్జి పోయిండు, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏమో వాళ్ళ ఫండ్స్ నుంచి అటు ఇచ్చిండు. మరి ఒకటే వార్డుకి ఎందుకు ఇచ్చినవా మేము అడుగుతున్నాం.
మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మా కౌన్సిల్ మీటింగ్కు ఖచ్చితంగా వివేక్ గౌరవ ఇప్పటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మా మున్సిపల్ను విజిట్ చేయాలి. మున్సిపల్ సమావేశానికి అటెండ్ అయ్యి ఏమేమి సమస్యలు ఉన్నాయో వాళ్ళ దృష్టికి తీసుకుపోతాము.
చేసి కామన్గా, అమ్మ మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి, మీరు ప్రభుత్వంలో ఉండి మీరు నిధులు ఇవ్వమని మమ్మల్ని ఎందుకు అడగాలి? మీరు ప్రభుత్వంతో కొట్లాడి మీకు ఇష్ట సిద్దిపేట మొత్తం సిద్దిపేట ప్రజలందరికీ కూడా మీరు నిధులు తీసుకొస్తే మీకు ధన్యవాదాలు తెలుపుతామని చెప్పేసి గౌరవంగానే వాళ్ళకి సలహా సమాధానం చెప్పడం జరిగింది. మరి లోపల జరిగిన విషయము అది గౌరవమా అగౌరవమా అనేది ఆ కౌన్సిలర్ బాలలక్ష్మి గారికి తెలుసు. కానీ దాన్ని వక్రీకరించి ఆ మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసుడైతే మరి ఆనంద్ గారికి అలవాటే కావచ్చు, కానీ మాకైతే మహిళలను గౌరవించడం మాకు తెలుసు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పాలన ఏమైపోయింది, నిలకడలేని పాలన అయింది, నిధులు ఇయ్యని ప్రభుత్వం అయిపోయింది. నిలకడలేని ఎందుకంటే ఇప్పటికీ సిద్దిపేటకు ఇన్ఛార్జ్ మంత్రులు ఇద్దరు మారి, మరి మంత్రులు మారవలసిన అవసరం ఏమొస్తుంది అంటే వాళ్ళు పని చేయకనే మారుతారు. వాళ్ళకు పని చేతగాక మరి అక్కడ సిద్దిపేట ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, సిద్దిపేట జిల్లా ప్రజలు వారిని వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి ఆ కొండా సురేఖను తీసేసి ఇప్పుడు కొత్తగా వివేక్ గారిని పెట్టడం జరిగింది. మేము కొండా సురేఖ ఉన్నప్పుడైనా వివేక్ గారు ఉన్నప్పుడైనా అడిగేది ఒకటే, సిద్దిపేటలో ఆగిపోయిన నిధులు తీసుకురండి. సిద్దిపేటకు అప్పుడు ప్రభుత్వం తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై కోట్ల నిధులు మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు తీసుకుని వస్తే సిద్దిపేట ప్రజలకు అందరికీ కూడా మోరీలు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం మంచిగా అవుతుంది, అభివృద్ధి చెందుతుంది ఆయన తీసుకొస్తే మీరు ఓర్వలేక ఆ ఇరవై కోట్ల నిధులను మీ ప్రభుత్వం ఏర్పడంగానే ఆపేసిర్రు. మీరు దయచేసి మీకు కక్ష ఉంటే లీడర్లపైన కక్ష సాధించరు, కానీ సిద్దిపేట ప్రజలపైన, సిద్దిపేట అభివృద్ధి పనులపైన మీరు కక్ష సాధింపు చర్యలకు దిగకండి అని చెప్పేసి మేము నిన్న మీటింగ్లో చెప్తున్నాము. ఎందుకంటే ఇవాళ వాళ్ళు ఛాలెంజ్ విసురుతున్నారు, మేము రేషన్ కార్డు ఇచ్చినాం, నిన్న మేము అది ఇచ్చినాం. మా హరీష్ రావు గారు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినాం, మీరు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినాం చర్చకు సిద్ధం. మేము ఎన్ని డబుల్ బెడ్రూమ్లు రెడీ కట్టించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి వాళ్ళ కిటికీలు, అద్దాలు, బండలు అన్నీ వేసి రెడీగా ఉన్న ఇంట్లోకి వాళ్ళని పాల్గొంగినికి పంపించిన చరిత్ర హరీష్ రావు గారిది, మా బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరేంది ఐదు లక్షలు లోన్ ఇస్తానంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏంది పిల్లర్లు వేసుకున్నారు, వాళ్ళు బేస్మెంట్ కట్టుకున్నారు. ఇప్పటి వరకు కూడా లక్ష రూపాయలు పడతలేవు వాళ్ళకు. వాళ్ళు అనే మాట ఏంది, వాళ్ళు ఎవరి చుట్టూ తిరగాలి, ఈ లక్ష రూపాయల కోసం ఎవరి చుట్టూ తిరగాలి, ఎవరికి చెప్పుకోవాలి? అసలు సిద్దిపేటలో పట్టించుకునే నాదుడు ఎవడున్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున? మా హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎస్డిఎఫ్ నిధులు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద వస్తే స్వపక్షం విపక్షం అని కాకుండా, ఏ పార్టీ అని కాకుండా సిద్దిపేట ప్రజలకు ఎక్కడ అవసరమైతే అక్కడ న్యాయబద్ధంగా నిధులు కేటాయించి విలీన గ్రామ పంచాయతీలకు అప్పుడు మాట ఇచ్చిండు, మిమ్మల్ని మేము చేర్చుకుంటున్న మున్సిపాలిటీలో మీ అభివృద్ధిని అడ్డుకోము, మీకు మంచి రోడ్లు వేస్తామని చెప్పేసి రోడ్లు వేసిండు. ఇరవై కోట్ల రూపాయలు వస్తే ఇంకా మంచిగా డెవలప్ అవుతుంది, ఆ విలీన గ్రామ పంచాయతీలో రోడ్లన్నీ అయిపోతాయని వాళ్ళు కలలు కన్నారు. ఆ కలల మీద మీరు నీళ్లు చల్లి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మేము అడిగింది ఒకటే, మీరు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ మీ ఐదుగురికే వర్తిస్తుందా, సిద్దిపేట ప్రజలకు వర్తించదా? సంవత్సరానికి పది శాతం నిధులు మా గిరిజన వార్డులలో, దళిత వార్డులలో మీరు కేటాయించాలి. ఇవి అడగరా మీరు? సాకి బాలలక్ష్మి గారు మీరు ఇవి అడగరా? మీ మంత్రి వివేక్ గారిని అభివృద్ధి పనుల గురించి అడగరా? తల్లి పాలు తాగి రొమ్ము గుద్దడం అంటే ఏందో మీరు చూడండి. బుచ్చిరెడ్డి గారికి నాలుగున్నర కోట్ల వర్క్ చేసామండి, కోటిన్నర కవిత వాళ్ళు చేసాం, ఆలకుంట కవిత, రాధా కొత్తపల్లి వేణు కోటిన్నర చేసాం, వేరే పార్టీ అయినా కానీ. మరి రియాజ్ వార్డులో కోటి రూపాయలు సీసీ రోడ్లకు చేసాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కౌన్సిలర్లకు కనీసం ఒక ఇరవై లక్షల రూపాయలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మాకు కేటాయించిర్రా సెటిల్మెంట్ చేసుకోనిక? ఇక వ్యక్తిగత లాభం ఉందా నీక? ఇక ఒక కౌన్సిలర్ ఏమో ఆ బుచ్చిరెడ్డి పైరోల మీదనే పడ్డాడు. ఇక నేను మీకు ఇట్లా ఫంక్షన్ హాల్ ఇప్పిస్తా, కన్వెన్షన్ హాల్ ఇప్పిస్తా అని చెప్పేసి ఒక పద్దెనిమిది లక్షలు తీసుకున్నాడంట. ఆ పద్దెనిమిది లక్షలు పాప ఆయన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడంట. ఇక ఎనిమిది లక్షలేమో ఈయనకు, ఎనిమిది లక్షలేమో ఇన్ఛార్జు సిద్దిపేట ఇన్ఛార్జు లీడర్. ఇట్లా ఒకటి కాదండి, వాళ్ళు చేసే పనులు రోజుకు ఇట్లా పోదు. వాళ్ళు కౌన్సిల్కి వచ్చి మళ్ళీ అడగడం విడ్డూరం ఉంది. మాకు అభివృద్ధి పనులు ఏమంటే మీరు ప్రభుత్వం నుండి మమ్మల్ని అడగడం ఏంటండి? మీరే ఒక ఇరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేయండి, మేమందరం మీకు ధన్యవాదాలు చెప్తాం. పదేళ్ల తెలంగాణ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము ఏనాడు కూడా జనరల్ ఫండ్ జనరల్ ఫండ్ నుంచి సీసీ రోడ్లకు పెట్టుకునే దుస్థితి రాలేదు. మా గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి కోటాను కోట్ల నిధులు తీసుకొచ్చి సిద్దిపేటను డెవలప్ చేసిండే తప్ప జనరల్ ఫండ్ పెట్టుకునే దుస్థితి రాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిద్దిపేటకు కనీసం మనం దీపే ముందు ఎంతో కొంత పని చేయాలని చెప్పేసి మనిషికి ఒక ఐదు లక్షల రూపాయలు జనరల్ ఫండ్ నుంచి కేటాయించారు. ఈ జనరల్ ఫండ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కౌన్సిలర్లు కూడా మేము పెట్టడం జరిగింది. మీకు ఆ సోయి లేదా? మరి కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా మాకు నిధులు కేటాయిస్తున్నారు, మేము కూడా వాళ్ళను కలుపుకొని పోవాలి, వాళ్ళకు కూడా నిధులు కేటాయించాలని మీకు సోయి లేదా? నిన్న మాట్లాడింది పట్టుకొని ఆ మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం మానుకోవాలి. సాకి ఆనంద్ గారు, మీరు ఒక విలువగల ప్రజా ప్రజాప్రతినిధి, మీరు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి. లోపల ఏం జరిగిందని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. బట్టగాల్చి మీదేయడం కాదు, భద్రం చేయడం కాదు, ప్రజలకు అన్ని తెలుసు. మీ మై నేను ఒకవేళ ఏలు పెట్టి చూపించేటుంటే దాన్ని వ్యతిరేకించవలసింది ఎవరు? మహిళా కౌన్సిలర్. లోపల ఉన్న మహిళా కౌన్సిలర్ దాన్ని బయటకు వచ్చి ఆ విషయం ఆ విషయం పైన నన్ను వ్యతిరేకించాలి. కానీ నీకు తెలుసా, నువ్వు ఉన్నావా? నువ్వు కౌన్సిలరే కాలే, నీకు ఎట్లా తెలుసు నేను మాట్లాడిన విషయము? గౌరవంతో మాట్లాడినా కాబట్టి ఆ మహిళా కౌన్సిలర్ ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. కారణం లేని ఆ ఆరోపణలు బంద్ చేసుకోవాలి. సిద్దిపేట ప్రజలకు సేవ చేయాలి. సిద్దిపేట ప్రజలకు కనుక మీరు సేవ చేయకపోతే రానున్న ఎలక్షన్లల్లా మీకు గట్టి దెబ్బ తగులుతుంది. దయచేసి ఇంకోసారి ఇలాంటి పనులు బంద్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలోకి. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.